హాయ్ ఫ్రెండ్స్, హలో, నేను మీ Raji. Welcome to Raji Jakkulas. ఇవాళ వీడియో ఏంటంటే అటుకులతో మురుకులు చాలా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. సాధారణంగా అటుకులతో ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తుంటారు, ఇంకా దోశల పిండిలో కూడా యూస్ చేస్తుంటారు కదా. అయితే మీరు ఎప్పుడైనా అటుకులతో క్రిస్పీగా ఉండే మురుకులు ప్రిపేర్ చేశారా? ఇక్కడ నేను చెప్పిన విధంగా మురుకులు చేశారంటే కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉంటాయన్నమాట. ఈ అటుకుల మురుకులు బెస్ట్ ఈవినింగ్ స్నాక్ అని కూడా చెప్పుకోవచ్చు. పిల్లలు కూడా ఈ మురుకులు ఇష్టంగా తింటారు. మరి ఈజీగా అటుకుల మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ అయితే చూసేద్దాం. మరి ఇందుకోసం ముందుగా ఒక కప్పు అటుకులు అయితే తీసేసుకోవాలన్నమాట. అటుకులు కూడా కొద్దిగా మందంగా ఉండే అటుకులు అయితే తీసేసుకోవాలి. ఇందుకు ఒక కప్పు అటుకులు, అరకప్పు పుట్నాలు, 2 కప్పుల బియ్యం పిండి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, వాము, ఇంకా కామన్ అనమాట ఇవన్నీ. వీటన్నిటిని తీసేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ కూడా తీసుకోవాలి. మరి ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా అటుకులు, పుట్నాల పప్పును కూడా ఇలా బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించి దోరగా వేయించేసుకోవాలన్నమాట. దోరగా అంటే మరి కలర్ చేంజ్ అయ్యే వరకు కాకూడదు, కొద్దిగా క్రిస్పీనెస్ వచ్చే వరకు ఇలా సిమ్లో పెట్టేసి బాగా వేగించేసుకోవాలి. వేగినటువంటి అటుకులు, పుట్నాల పప్పును కూడా సపరేట్ ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సర్ జార్లో వేసి మెత్తగా పౌడర్ వచ్చే వరకు పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక జల్లెడలో వేసేసుకొని పూర్తిగా మెత్తగా జల్లించుకోవాలన్నమాట. ముందుగా మనం తీసుకున్నటువంటి 2 కప్పుల బియ్యం పిండిని కూడా ఇందులోనే వేసి జల్లించుకోవాలి. ఎక్కడ బరక అనేది లేకుండా స్మూత్గా ఉండే వరకు పిండిని అయితే జల్లించుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, రంగు కోసం కొద్దిగా పసుపు, కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్ర. మీకు నచ్చినట్లయితే నువ్వులు వేసుకోండి, లేదంటే నువ్వులను స్కిప్ చేసేయండి. ఇప్పుడు వేడి వేడి నెయ్యిని కూడా ఇందులో వేసుకొని కలుపుకున్నామంటే రుచి మరింత అద్భుతంగా ఉంటుందండి. పిండి మొత్తం బాగా కలుపుకొని ఇలా ముద్దగా వచ్చే వరకు మనం బటర్ని అయితే వేసి కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీటిని వేసుకుంటూ పిండి ముద్ద తయారయ్యే వరకు ఇలా మెత్తగా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండి కలుపుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యేలోపు జంతికలు ప్రిపేర్ చేసుకునే గొట్టం లోపల కొద్దిగా ఆయిల్ అప్లై చేసి స్టార్ షేప్లో ఉన్న బిల్లను అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండి ముద్దను తీసుకొని జంతికల గొట్టంలో తీసేసుకోవాలి. బాగా వేడిగా ఉన్న ఆయిల్లో మీకు నచ్చిన ఆకారంలో జంతికలను వత్తుకోవాలి. ఇలా జంతికలను రెండు వైపులా గోల్డెన్ కలర్లో వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. జంతికల గొట్టంతో మనం ఆయిల్లో జంతికలను తిప్పే టైంలో మనకు చేతికి ఆవిరి అనేది తగులుతుంది కదా, చాలామంది వాటికైతే ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఇలా మనం యూస్ చేసి పక్కన వదిలేసినటువంటి ఆయిల్ షీట్లలో ఒక్కటేసారి మనకు నచ్చిన షేప్లలో జంతికలను వత్తుకొని ఉంచుకోవాలి. ఇలా అన్నిటిని ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నామంటే టైం అనేది కూడా చాలా సేవ్ అవుతుంది. మన చేతులు కూడా కాలకుండా భద్రంగా చేసేసుకోవచ్చు. ఇలానే మిగిలిన పిండి మొత్తాన్ని జంతికలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా సులభంగా ప్రిపేర్ చేసుకునే కరకరలాడే అటుకుల జంతికలు మీ ముందుంటాయి. ఈ జంతికలు ఎయిర్ టైట్ బాక్స్లో నిల్వ చేసుకున్నామంటే వారం రోజుల పాటు తాజాగా ఉంటాయండి. అప్పటికప్పటికి మనకి పిల్లలకి కావాలన్నప్పుడు స్నాక్స్ ఈజీగా పెట్టేసుకోవచ్చు. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.